ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయటం వల్ల ఎందరో సాయి భక్తులకి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఆ సాయినాథుడు చేసిన లీలలను, నేటి భక్తుల అనుభవాలను ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాం రండి. హృదయపూర్వకముగా నీ గురువును ప్రేమించుము, వారిని సర్వస్వ శరణాగతి వేడుము, భక్తితో వారి పాదములకు మ్రొక్కుము. ఇట్లు చేసినచో సూర్యుని ముందు చీకటి లేనట్లు నీవు దాటలేని భవసాగరము లేదు తండ్రి. అభయదాయి శ్రీసాయి సదా మనతో ఉన్నారన్న ఎరక మనలో ఉన్నంతకాలం మన జీవితాలు దీక్షిత్ ఇంటిలోనే పనిపిల్లల సదా ఆనందడోలికలలో సాగుతాయి. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ మసీదులో అడుగడిగిన వారికి వారి కర్మవశాన కలిగిన కష్టాలన్నీ నశిస్తాయి. ఆనందమయ జీవితం ఆరంభమవుతుంది. ఇక్కడి ఫకీరు ఎంతో కరుణామయుడు, మీ కష్టాలన్నీ కడతేరుస్తాడు. శ్రీసాయి అనుగ్రహ ఆశీస్సుల ద్వారా ఆ సాయినాథుడు చేసిన లీలల్ని మనకొక సాయి భక్తురాలైనటువంటి వారి అనుభవాలను మనకి తెలియజేయబోతున్నారు. పోయిన మొబైలు తిరిగి ఇప్పించిన బాబా. ఓం సాయిరామ్. సాయి బంధువులందరికీ నా నమస్కారాలు. నేను ఒక సాయి భక్తురాలిని. సాయిబాబానే నాకు అన్నీ. నేను ఉద్యోగస్తురాలిని. ఒక సాయంత్రం నేను కాలేజీ బస్సు దిగి ఇంటికి వచ్చాక చూసుకుంటే నా మొబైలు లేదు. బస్ స్టాప్ దగ్గర పడిపోయిందేమోనని వెనక్కి వెళ్ళి అక్కడా చూశాను, కానీ లేదు, మొబైలు కనిపించలేదు. అప్పుడు బస్సులో మర్చిపోయానేమో అని డ్రైవర్కి కాల్ చేస్తే అతను బస్సులో చూసి లేదని చెప్పాడు. నేను ఇంకా అది దొరుకుతుందన్న ఆశనే కోల్పోయాను. మొబైల్లో బ్యాటరీ తక్కువగా ఉంది. మా మామయ్య తన మొబైల్ నుండి కాల్ చేస్తే రింగ్ అయింది, కానీ ఎవరూ లిఫ్ట్ చేయలేదు. అందుకని పోలీస్ స్టేషన్లో చెప్తే ట్రాక్ చేస్తారని బయలుదేరి నా భర్తకి కాల్ చేసి విషయం చెప్పాను. ఆయన నేను ట్రాక్ చేస్తానని పోలీస్ స్టేషన్ దగ్గర చూపిస్తుంది అని చెప్పారు. దాంతో మేము ఎవరైనా నా మొబైల్ పోలీస్ స్టేషన్లో ఇచ్చి ఉంటారని తొందరగా వెళ్ళాము. అయితే అక్కడ పోలీసులు ఎవరూ మొబైల్ తెచ్చివ్వలేదు అని అన్నారు. దాంతో నేను నిరాశ చెంది, బాబా ఇప్పటికే మొబైల్ దొరకటం అసాధ్యం, కానీ మీరు దాన్ని సాధ్యం చేయగలరని బాబాకి చెప్తున్నాను, నేను నీతో చెప్పుకుంటున్నాను తండ్రి అని అనుకున్నాను. అంతలో నా భర్త ఫోన్ చేసి, నీ మొబైలు ఎవరి దగ్గర ఉందో వాళ్ళు అక్కడే ఉన్నారు, మొబైల్ తీసుకోండి అని అన్నారు. సరేనని మేము నా మొబైల్కి కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేసి, పోలీస్ స్టేషన్ బయట ఉన్నామండి, మీ ఫోన్ మీకు ఇస్తాము అని అన్నారు. మేము వెళ్ళి నా ఫోన్ తీసుకున్నాను. బాబా 20 నిమిషాల్లో నా మొబైల్ నాకు ఇప్పించేశారు. నిజంగా బాబా అనుకుంటే చాలు తీరుస్తారు. చాలా చాలా ధన్యవాదాలు బాబా తండ్రి మీకు. ఓం సాయిరామ్. సర్వం సాయినాథ పాదార్పణమస్తు. ఓం సాయిరామ్. అలాగే మరొక భక్తురాలు సాయి లీలను కూడా విందాం రండి. నీవు పారిపోనక్కర్లేదు, నేనున్నంత వరకు నీకెట్టి ప్రమాదము ఉండదు బిడ్డా. బాబాగారి దయవలన కంటి చూపు వచ్చిందని ఒక సాయి భక్తురాలు చెప్తుంది. ఈ కథను కూడా విందాం రండి. గురువుగారికి పాదపద్మములకు నా సాష్టాంగ నమస్కారములు. సాయి భక్తులందరికీ నా నమస్కారములు. సాయి భక్తురాలైనటువంటి నాకు 2009లో హఠాత్తుగా మా వారి కంటి చూపులో తేడా వచ్చింది. చూపు మందగించడంతో పాటు గీతలు కనిపిస్తున్నాయని మా వారు అన్నారు. మేము మాకు దగ్గరలో ఉన్న ఒంగోలు వెళ్ళి అక్కడ అరవింద్ కంటి హాస్పిటల్లో చూపిస్తే డాక్టర్ చెక్ చేసి కంటిలో సమస్య ఉంది, అర్జెంటుగా మదురై వెళ్ళండి అన్నారు. అది విని నాకు చాలా భయమేసి, బాబా మాకేంటి ఈ పరిస్థితి, మాకు చిన్నపిల్లలు ఉన్నారు, ఈ సమయంలో ఇలా అయిందేంటి అని ఏడ్చాను. మా నాన్నకి ఫోన్ చేసి విషయం చెప్తే బాబా గురువుగారు ఉన్నారు, ఏమీ కాదు అని నాకు ధైర్యం చెప్పి నేను మదురై తీసుకెళ్ళాను అని అన్నారు, తీసుకెళ్తాను అని అన్నారు. అప్పుడు ఒకరోజు నాన్న మా వారిని తీసుకొని ముందుగా అరుణాచలం వెళ్ళి అక్కడ గురువుగారి దర్శనం చేసుకొని గిరి ప్రదర్శన కూడా చేసుకొని ఆపై మదురై వెళ్ళారు. అక్కడ డాక్టర్ చెక్ చేసి లేజర్ చికిత్స చేసి మందులు ఇచ్చి పంపించారు. తరువాత కూడా 3 సార్లు మదురై వెళ్ళారు. కానీ అక్కడికి వెళ్ళి రావటం ఇబ్బందిగా ఉండేది. ముఖ్యంగా భాష సమస్యగా ఉండేది. మాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అటువంటి సమయంలో అలాంటి స్థితిలో తెలిసిన వాళ్ళు ఒకరు హైదరాబాద్ ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రిలో ఉంది, రేషన్ కార్డు ఉంటే అక్కడ ఉచితంగా చూస్తారు అని అన్నారు. బాబా అనుగ్రహం ఏమిటంటే నెల రోజులు ముందే మాకు రేషన్ కార్డు వచ్చింది. ఒకరోజు మా తమ్ముడిని తీసుకొని మా వారు హైదరాబాద్ వెళ్ళారు. అక్కడ డాక్టర్లు చెక్ చేసి నెల రోజులకి మందులు ఇచ్చారు. అలా 4 నెలలు వెళ్ళటం, మందులు తీసుకొని రావటం జరిగాక మర్నాడు మళ్ళీ చెకప్ కోసం వెళ్ళాల్సి ఉన్నప్పుడు మా వారు కంట్లో ఏదో తేడాగా ఉంది అని అన్నారు. నేను ఎలాగో రేపు వెళ్తున్నారు కదా, మీరేమీ టెన్షన్ పడకండి, మనకి బాబా గురువుగారు ఉన్నారు అని చెప్పాను. సరేనని మరుసటి రోజు హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ చెక్ చేసి వెంటనే ఆపరేషన్ చేయాలి అన్నారు. మా తమ్ముడు నాకు ఫోన్ చేసి బావకి అర్జెంటుగా ఆపరేషన్ చేయాలన్నారు అని చెప్పాడు. అయితే ఆపరేషన్ చేసిన చూపు గ్యారంటీ లేదని, చేయించలేకపోతే భవిష్యత్తులో ఇబ్బంది వస్తుందని కూడా డాక్టర్లు అన్నారు. అయినా మనకి బాబా గురువుగారు ఉన్నారు, ఏమీ కాదని ఆపరేషన్ చేయించాము. బాబా గురువుగారి దయ వల్ల ఆపరేషన్ బాగా జరిగి మర్నాడు మా వారిని ఇంటికి పంపించారు. ఆయన ఇంటికి వచ్చాక ఆయనకి చేసింది చాలా పెద్ద ఆపరేషన్ అని తెలిసింది. ఎలా అంటే ఆయన 25 రోజులు బోర్లా పడుకుని ఉండాలి. బాత్రూమ్కి వెళ్ళడానికి, ఆహారం తినటానికి, మందులు వేసుకోవడానికి మాత్రమే లేవాలి. మిగతా సమయం అంతా మంచం మీదే పడుకుని ఉండాలి. ఊహించుకుంటే భయమేసింది, చాలా బాధేసింది. కానీ ఏం చేస్తాం, మన ప్రారబ్ధం మనమే అనుభవించాలి అనుకున్నాము. మా వారిని చూడటానికి వచ్చిన వాళ్ళలో ఒక ఆమె, ఇది చాలా పెద్ద ఆపరేషను, ఎంత ఖర్చు అయింది అని అడిగింది. మేము ఆపరేషన్ ఉచితంగా చేశారు, మందులు ఛార్జీలకి 10,000 దాకా ఖర్చు అయిందని చెప్పాము. అప్పుడు ఆమె, ఇదే ఆపరేషన్ మా వియ్యంకుడికి చేశారు, బెడ్ మీద 1,00,000 రూపాయలు తీసుకున్నారు, పైన కూడా చాలా. ఆ కష్ట సమయంలో మా పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళని స్కూల్కి పంపటం, మా వారిని చూసుకోవటం, సమయానికి ఆహారం పెట్టడం, మందులు వేయించటం, మాకున్న షాపుకి వెళ్ళి బిజినెస్ చూసుకోవటం అన్నీ ఓపికగా చేసుకునేదాన్ని. ఇంట్లో ఒక మనిషికి బాగా లేకపోతే వాళ్ళని చూసుకోవటానికి భయమేస్తుంది. అలాంటిది నాకు ధైర్యాన్ని, ఓపిక, సహనం అన్నీ ఇచ్చి బాబా గురువుగారు నా కుటుంబాన్ని నిలబెట్టారు. కొన్ని రోజులకి మా వారు చెకప్కి హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్, మీ అందు దైవం ఉన్నారు, లేకుంటే నీకు చూపు రావటం చాలా కష్టం, నీ చూపుకి ఇక ఎటువంటి ఇబ్బంది లేదు, సంతోషంగా ఉండు అని అన్నారు. ఆ తర్వాత ఒకసారి మాకు దగ్గరలో ఉన్న ఒంగోలులో వెళ్ళినప్పుడు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయిస్తే ఆపరేషన్ చేసిన కన్ను ఏది అని వాళ్ళు అడిగారు. అంటే అంతలా కంటి చూపు వచ్చింది. 2018లో అదే కంటికి శుక్లం వచ్చింది. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి ఆపరేషన్ చేయించాము. అప్పుడు కూడా ఉచితంగానే ఆపరేషన్ చేశారు. బాబా గురువుగారి దయ వలనే మా వారికి చూపు బాగా వచ్చింది. ఇంకా ఏ సమస్య లేదు. ఇప్పటికీ 15 సంవత్సరాలైంది. బాబా గురువుగారి దయ వలన సంతోషంగా ఉన్నాము. ఇంతగా మా కుటుంబాన్ని కనిపెట్టుకొని ఉన్న మా సద్గురుదేవులు మాకు తల్లి తండ్రి అయినటువంటి శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై. శ్రీ సాయినాథుని శరత్ బాబూజీకి జై. ఓం సాయిరామ్.
ఇలాంటి లీలలు మరికొన్ని వినాలి అని అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఆ సాయినాథుని లీలల్ని, ఆ సాయినాథుని ఆశీస్సుల్ని మనమందరూ మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.